విజ్ఞానంతోనే వికసించు జగత్తు, పసిపిల్లల చదువే దానికి విత్తు, పసిపిల్లల చదువే దానికి విత్తు. విజ్ఞానంతోనే వికసించు జగత్తు, పసిపిల్లల చదువే దానికి విత్తు, పసిపిల్లల చదువే దానికి విత్తు. లేగదూడ గంతులు, పసిడి పూల కాంతులు, గాలి తరగ పిలుపులు, సెలయేటి అలల మెరుపులు. లేగదూడ గంతులు, పసిడి పూల కాంతులు, గాలి తరగ పిలుపులు, సెలయేటి అలల మెరుపులు. ప్రకృతిలో అణువణువు పసిపిల్లల అమ్మ ఒడి, ప్రకృతిలో అణువణువు పసిపిల్లల అమ్మ ఒడి. ఆ ప్రేమను పంచాలి పిల్లలకు చదువుల బడి, పిల్లలకు చదువుల బడి. విజ్ఞానంతోనే వికసించు జగత్తు, పసిపిల్లల చదువే దానికి విత్తు, పసిపిల్లల చదువే దానికి విత్తు. వ్యాపారం వలలో చదువు చేప కాకూడదు, కాసుల గాలానికి విద్యార్థులు బలి కారాదు. వ్యాపారం వలలో చదువు చేప కాకూడదు, కాసుల గాలానికి విద్యార్థులు బలి కారాదు. తొలి పొద్దు పొడుపులా తొలకరి తొలి చినుకులా, తొలి పొద్దు పొడుపులా తొలకరి తొలి చినుకుల, పసి మనసుల పసిడి పంట పొలాల రాలాలి చదువు, పొలాల రాలాలి చదువు. విజ్ఞానంతోనే వికసించు జగత్తు, పసిపిల్లల చదువే దానికి విత్తు, పసిపిల్లల చదువే దానికి విత్తు. చిట్టి చిట్టి చేతులలో మోయలేని బరువులు, పసిపిల్లల మనసుల్లో గాయాలై రేగితే. చిట్టి చిట్టి చేతులలో మోయలేని బరువులు, పసిపిల్లల మనసుల్లో గాయాలై రేగితే.